తమ గ్రామాలను అభివృద్ధి బాటలో నడిపించాలని కృతనిశ్చయంతో పనిచేసినందుకే జాతీయ స్థాయి అవార్డులు అందుకున్నాయని జిల్లా పరిషత్ చైర్మన్ శాంతకుమారి అన్నారు. నాగర్ కర్నూలు స్థానిక సుఖజీవన్ రెడ్డి ఫంక్షన్ హాల్లో జరిగిన జాతీయ పంచాయతీ అవార్డులు 2022 ప్రదానోత్సవానికి జెడ్పీ చైర్మన్ ముఖ్య అతిథిగా పాల్గొనగా అదనపు కలెక్టర్ మనోజ్ చౌదరి అధ్యక్షత వహించారు. కేంద్ర ప్రభుత్వం 2030 నాటికి సాధించాల్సిన సంకల్పాలు కేటగిరీల్లో ఉత్తమ గ్రామ పంచాయతీలుగా ఎంపికైన సర్పంచ్లు, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు, పంచాయతీ సిబ్బందికి అవార్డులు, మెమెంటోలు ప్రదానం చేసి సన్మానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇదే స్ఫూర్తిని రానున్న రోజుల్లో కొనసాగించి అన్ని అంశాల్లో జిల్లాలోని 461 గ్రామ పంచాయతీలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 9 సంకల్పాలు 100% సాధించాలని ఆకాంక్షించారు. ఇందుకు గ్రామ సర్పంచులు, పంచాయతీ సెక్రటరీలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ప్రస్తుతం వేసవి కాలం ఉన్నందున హరితహారంలో రోడ్డుకు ఇరువైపులా నాటిన ప్రతి మొక్కను బ్రతికించుకునే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేశారు.
డిప్యూటీ మేడం గారికి పేర్లు కనపడేలా ముందు. Thank you very much.